నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా గజ్వేల్ పొలీస్ స్టేషన్ పరిధిలో సిఐ బి సైదా ఆధ్వర్యంలో యువకులు గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మారి భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని సూచించారు. మత్తు పదార్థాల వినియోగం ద్వారా నేడు యువత భవిష్యత్తు ప్రమాదంలో ఉందని అన్నారు. ఈ ప్రమాదం బారిన పడకుండా యువత అప్రమత్తంగా ఉండాలని ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి అవగాహన కల్పించారు. ప్రతి వాహనదారుడు నిబంధనలను పాటించాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలను నడపవద్దని తెలిపారు. వాహనాలకు సంబంధించిన డాక్యుమెంట్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని తెలియజేశారు.
అర్థమవుతుందా? కనబడుతుందా ఏమేమి ఉన్నాయో? హెల్మెట్ లేకుండా ఎవరు వెళ్ళొద్దు. ఇంకోటి, కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి? సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఇది మీ గురించే. దాని తర్వాత ఏమో డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి? ఫోన్లో మాట్లాడాలి. ఏం చేయాలి? ఏ ఫోన్లో మాట్లాడాలండి. తర్వాత ఇంకోటి ఉంది, తాగుతూ బండి డ్రైవ్ చేయాలి. చేయాలా? తాగకుండా బండి చేయండి. ఏ మీరు అనుకుంటున్నాను నేను పొలం దగ్గరే పోతున్నాను, నాకేం కాదు, మంచిగానే ఉంటా అనుకుంటారు. ఈరోజు చెప్ప ఈరోజు జరిగిన విషయం గురించి నేను చెప్పను, కానీ మీరు ఆలోచించండి. ఈరోజు పాపం బోరు బావి దగ్గర పోయిండు ఒక రైతు. ఆలోచించండి, ఆయన యాక్చువల్గా స్విమ్మర్, మంచి ఈతగాడంట, అవునా కాదా? ఆ గింత లోతు ఉన్నది ఎంత, నాకంటే ఇంకో రెండు మూడు హైట్ ఉంటుంది, అవునా కాదా? అందులోంచి అతను రాలేడా? నేను అట్లా కాదండి, ఒక మీరు కాబట్టి చెప్తున్నా. ఆయన ఆ లోతు నుంచి ఈదుకుంటా బయటికి రాలేడా? రాగలేడా? కానీ ఏం జరిగింది అనుకుంటున్నారు? అది ఆలోచించుకోండి. నేను అనేది ఏమవుతుందంటే, తాగకుండా ఎటన్నా పని మీరు అనుకుంటారు, ఏ పొలానికి పోతున్నా సార్ నాకేం కాదు సార్, ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? అది కాదు. ఎక్కడికి పోయినా కానీ ఏదన్నా ఉంటే కొంచెం తాగితే ఇంట్లో ఉండండి. అనవసరంగా బయటికి పోయి ఏదో తాగేసి ఏదో చేద్దాం అనుకుంటే ఏం కానంత వరకు ఎవరికి ఏం కాదు, అయిన తర్వాత ఎవరేం చేయలేరు. నిన్న అదే విధంగా చెప్తున్నా, అక్కారం సంబంధించి ఒక అబ్బాయి వస్తారు, ఇమ్మని కూడా అనుకుంటాను, వచ్చాడు ఇంటి దగ్గర తాగిండు, తాగి వస్తున్నాడు, బాగానే ఉంది, కరెక్ట్. వాడు అదృష్టం బాగుండి ఏమనాలి, ఏదో వెహికల్ని గుద్దలేదు, నడుస్తున్న వ్యక్తిని గుద్దలేదు. వాడు వచ్చి ఏం చేశాడంటే డివైడర్ పక్కన ఆపేసి బండి ఇక్కడ ఆపేసి ఇలా లేకుండా ఏదైనా జరగవచ్చు, నీకేం కాకపోయినా నీ మీద ఆధారపడి కుటుంబం చూసుకో ఫస్ట్. ఎవరికేమైనా అయిందనుకో నీ మీద కుటుంబం ఏం చేస్తుంది చూడండి, రోడ్డు మీద పడుతుంది. వాడు నడుచుకుంటా వ్యక్తి వస్తున్నా, పాప ముసలాయన వస్తుంటాడు, నువ్వు పోయి తాగేసి ఎంజాయ్ చేసుకుంటా పోతే పాపం ఆయనకేమైతే ఆయన మీద ఆధారపడే కుటుంబం రోడ్డు మీద పడుతుందా? అర్థం చేసుకోండి. తాగకుండా బండి డ్రైవ్ చేసే విధంగా చేయండి, హెల్మెట్ యూజ్ చేయండి. సరే, విలేజ్ దగ్గర పక్కన పక్కన పోతున్నాడు కానీ రోడ్డు మీద ఎప్పుడు వచ్చినా కానీ ఉపయోగించి తాగేసి బండి మాత్రం డ్రైవ్ చేయకుండా ఉండండి. అదేవిధంగా బండి పైన మీరు టూ వీలర్స్ పైన పోతుంటారు, బైక్ పైన ముందు ఒకసారి ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటారో బాగానే ఉంటుంది. ఒక్కోసారి అదే జారుతుంది, అట్లా లేకుండా పోండి. కొంచెం ఓవర్ హైట్ పెట్టుకుని అదే చెప్పాము, ఒక్కోసారి రాంగ్ రూట్లో పోతుంటాం. రాత్రి అదే యాక్సిడెంట్ జరిగింది, వాడికి ఆల్రెడీ కాలు ఇరిగింది. సెకండ్ ఇంకోసారి ఏం చేశాడు, ముందు నుంచి బైక్ వస్తుంది నాకు సంబంధం లేదు, రెండు చుట్టేసుకున్నాడు, బండి సడన్ రోడ్డు మీద ముందు.